Yeleswaram doctor B R Ambedkar బాలికల గురుకుల పాఠశాల కళాశాలలో సుమారు అరవై రెండు మంది విద్యార్థులు విరోచనాలు, వాంతులతో ఏలేశ్వరం ప్రభుత్వాసుపత్రిలో చేరారు. ఈ మేరకు మంగళవారం తెల్లవారుజామున ఐదుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురి కావడంతో ప్రిన్సిపల్ చంద్రశారద ఆధ్వర్యంలో సిబ్బంది ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురవడంతో సిబ్బంది ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి ఎప్పటికప్పుడు విద్యార్థినులను ఆసుపత్రిలో చేర్పించగా సూపరింటెండెంట్ డాక్టర్ శైలజ ఆధ్వర్యంలో వైద్య బృందం సేవలందిస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నానికి అరవై రెండు మంది విద్యార్థులు వైద్యం పొందుతున్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ విద్యార్థినులను పరామర్శించి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గురుకుల పాఠశాల ప్రాంగణాన్ని కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్యే సత్యప్రభ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ సంఘటనపై పూర్తి విచారణ జరిపిస్తామన్నారు. ఇప్పటికే ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వివరాలు ఆరా తీశారని తెలిపారు. ఫుడ్ పాయిజన్ అని ఆలోచిస్తున్నారని సమగ్ర విచారణ చేపడతామని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
అది కూడా గుడ్ ఐడియా. తెలిసిన ఫేసెస్ కదా మన ఇల్లు అందరూ సో ఇవేం పని చేయలేదు. So only one source. చేసే ముందు, వంట చేసిన తర్వాత మూడు పూట్ల రావాలి. అర్థమైందా? మీకు ఎవరైతే కేటాయింపు వాళ్ళ దగ్గర ఫోటో తెప్పించుకొని నాకు పంపించారు. రిజిస్టర్ చేసుకోవాలి. Nine into three twenty seven hours every day.
పట్టుకోండి, ఈ అమ్మాయిని పట్టుకొని కళ్ళు తిరుగుతున్నాయి.
మరి ఉదయం ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో పిల్లలు ఒక పది మంది మొదట మొట్టమొదట ఒక పది మందికి ఇలా వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయన్న విషయం మాకు తెలియడం జరిగింది. వెంటనే మేము అక్కడ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఈ లోపు ఇక్కడ మేము వచ్చేలోపే ఆవిడ అప్పటికే డిఎంహెచ్ఓ గారికి, ఆఫీస్కి, ఎంఈఓ గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం మేడం అని చెప్పడం జరిగింది.
మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటప్పటికే మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ ఫోర్ స్టూడెంట్స్కి ఇలా ఉందని చెప్పి ఇక్కడ అడ్మిట్ చేశారు. మేము అందరినీ వాళ్ళందరినీ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. మన కలెక్టర్ గారు కూడా మొత్తం జిల్లా నుంచి మన డిఎంహెచ్ఓ మేడం, డిఎంహెచ్ఓ గారు, మేడం స్వప్న మేడం అందరూ రావడం జరిగింది. ప్రతిదీ కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఒక దగ్గర దగ్గర అప్పటి నుంచి కూడా ఇప్పటికి పిల్లలందరూ కూడా ప్రజెంట్ అందరికీ సేఫ్గానే ఉన్నారు. వాళ్ళు కొంచెం యాంగ్జైటీ ఫీల్ అయ్యి వాళ్ళు ఉన్నారు కాబట్టి అటెండెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్కరిని అటెండెంట్ పెట్టమని వాళ్ళకి స్టాఫ్ చెప్పడం జరిగింది. వారందరూ కూడా చాలా జాగ్రత్తగా అక్కడ చూస్తున్నారు. ప్రస్తుతానికి అంతా ఉంది. ఇప్పుడే చెప్పినట్టు అది టెస్ట్కి పంపించారు వాటర్ అదిని. ఇది దేని వల్ల ఇలా జరిగింది ఈరోజు అన్నది మనకి కొంచెం రిపోర్ట్ రావాల్సి ఉంది. మేడం చెప్పినట్టు ఆ పిల్లల్ని అడగడం జరిగింది. రాత్రి కర్రీ కూడా ఏం తిన్నారు అంటే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఈలోపు అక్కడ కూడా మిగిలిన పిల్లలకి కూడా ఏమి అవ్వకుండా అక్కడ వాటర్ స్టాప్ చేయించి వేరే వాటర్ వాళ్ళకి అరేంజ్ చేయించాం. అవన్నీ కూడా ప్రెజెంట్ అక్కడ ఉన్న వాటర్ని కూడా స్టాప్ చేయించి అది తాగకుండా వేరే వాటర్ని అరేంజ్ చేసాం. ఇవన్నీ కూడా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మన కలెక్టర్ గారు చెప్పినట్టు అక్కడ ఏంటి ఇలా ఎందుకు జరిగింది అని దాని ప్రికాషన్స్ కూడా అక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా అక్కడ ప్రికాషన్స్ కూడా మేము అందరం తీసుకోవడానికి ముందుకు వేస్తాం. ప్రెజెంట్ అయితే ఎవరికి అంతా బాగానే ఉంది, ఎవరికి ఏమి ఎమర్జెన్సీ అయితే లేదు. వారందరూ కూడా మెడికల్ ఆఫీసర్స్ గైడ్లోనే వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. బెడ్స్ సరిపోతే కూడా ఇక్కడ వేరే కొత్తగా ఉన్న బిల్డింగ్లో కూడా బెడ్స్ అరేంజ్ చేశారు. ఒకవేళ ఇంకా సరిపోతే కూడా మేము మ్యాట్రసెస్ అయ్యి కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. అన్నిటినీ మేము గైడెన్స్లోనే వాళ్ళు పర్యవేక్షణలోనే పిల్లలు ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు.
నేను పట్టుకుంటాను. ఇవాళ మన ఏలేశ్వరం మున్సిపాలిటీ పరిధిలో మన గురుకులం స్కూల్ ఉన్నది. అక్కడ ఆల్మోస్ట్ ఒక ఆరు వందల నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. Generally fifth to eighth class పిల్లలు, ఆల్మోస్ట్ తొమ్మిదేళ్ల నుంచి పన్నెండేళ్ల వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు. సో ఈ స్కూల్లో ఇవాళ ఒక eight thirty nine o'clock ప్రాంతంలో కొందరికి స్టమక్ ఏక్ అంటే పొట్ట నొప్పి ప్లస్ కొంత మోషన్స్ అని మన కంప్లైంట్ వచ్చింది. సో ఇమీడియట్గా ప్రిన్సిపల్ గారు మన డిపార్ట్మెంట్కి అంటే కలెక్టరేట్కి ప్లస్ డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయడం, ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సిమ్టమ్స్ చూసిన తర్వాత దాదాపు ఒక నలభై ఏడు మంది నలభై ఏడు మందిని ఇవాళ C H C Yeleswaram, community health centre ఏలేశ్వరంలో almost two kilometres ఇక్కడ నుంచి స్కూల్ కూడా, సో ఇక్కడికి మూవ్ చేయడం జరిగింది. సో పిల్లలందరికీ అంటే ప్రిలిమినరీ టెస్ట్లు చేసి, అంటే బీపీ బాగానే ఉందా, తర్వాత ఏదైనా వైటల్స్ అంటే ఏదైనా ఇష్యూ ఏమైనా ఉందో చూసుకొని అందరినీ స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఎవరికి నలభై ఏడు మందికి అందరూ ఇప్పుడు నీట్గా అంటే ప్రశాంతంగా ఉన్నారు. ఎవరికి పొట్టనొప్పి కానీ తర్వాత ఎలాంటి ఇష్యూ లేదు. అండ్ డాక్టర్స్ సజెషన్స్ ప్రకారం అందరికీ కన్సర్న్ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఓ అదే ఓఆర్ఎస్ వాటర్ కానీ తర్వాత ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఆరు వందల నలభై రెండు పిల్లల్లో ఒక నలభై ఏడు మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళని అక్కడే మన సిహెచ్ మన గురుకుల మేలేశ్వరంలోనే అక్కడే ఒక మెడికల్ క్యాంప్ పెట్టి అక్కడే చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏదన్నా ఎవరికన్నా మళ్ళీ నొప్పి వచ్చినా కూడా ఇక్కడ తీసుకురావడానికి. సో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పర్సనల్గా దీన్ని మానిటర్ చేసి ఇందాక he also spoken to us, మాట్లాడి దీనికి సంబంధించి ఏ ఒక్క విద్యార్థికి కానీ ఏ ఒక్క స్టూడెంట్కి కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా చూసుకోవాలని చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. అండ్ దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ వైపు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వాటర్ కంటామినేషన్ సంబంధించి కూడా టెస్ట్ చేయడం జరిగింది. Water contamination is not there, అంటే అట్లీస్ట్ కెమికల్ కంటామినేషన్ ఏం జరగలేదు అక్కడ. అంటే ఏదైనా కెమికల్స్ అయినా యాడ్ అవ్వడం కానీ లేకపోతే ఏదైనా వాటర్లో ఏదైనా సీపేజ్ ఉండడం కానీ ఇలాంటివి అయితే ఏం జరగలేదు. కొంచెం బయలాజికల్ కంటామినేషన్ ఏదన్నా ఇంకా బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉందో తెలియాల్సి ఉంది. ఇప్పుడు టెస్ట్కి పంపించాం. So it will take twenty four hours పడుతుంది మనం ఇంకా టెస్ట్ పంపించడానికి. సో ప్రైమ్ ఫేసి అక్కడ ఫుడ్ నిన్న నైట్ తిన్న ఫుడ్ గురించి డౌట్స్ వస్తున్నాయి. అంటే పప్పు ప్లస్ క్యాబేజ్ కర్రీ తినడం జరిగింది. బట్ రెగ్యులర్గా చేసే కుక్కే తర్వాత రెగ్యులర్గా చేసే వంట సరుకులు అన్నీ, బట్ నిన్న మరి ఏం జరిగిందో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. టెస్ట్ జరుగుతున్నాయి, స్టూల్ శాంపిల్స్ ఏమైనా తీసుకొని టెస్ట్ చేస్తే కరెక్ట్గా తెలుస్తుంది. అంతవరకు అయితే పిల్లలకి సపరేట్గా డిఫరెంట్ సోర్స్ నుంచి ఫుడ్ తర్వాత వాటర్ ఇవ్వడం జరుగుతుంది. సో that ఏంటి ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకునేంత వరకు కొంత వాళ్ళని మన అబ్జర్వేషన్లో పెట్టుకొని ఆ తర్వాత మన ఇంటికి పంపించడం జరుగుతుంది. So I again assure, so honourable honourable chief minister గారి డైరెక్షన్స్ ప్రకారం, in fact honourable deputy C M గారు ఆల్సో కూడా has enquired about the issue. So వాళ్ళ డైరెక్షన్స్ మేరకు entire administration is fully geared up and ఎలాంటి ఇష్యూ లేకుండా పిల్లలందరూ డిశ్చార్జ్ అయ్యేట్టు చూసుకుంటాం. Thank you.